రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
పాకిస్తాన్ క్రికెట్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. ఆట తక్కువ, ఓవరాక్షన్ ఎక్కువ ఉంటుందనే విషయాన్ని మొన్న ఆసియా కప్ టోర్నమెంట్లో కూడా మనం చూసాం. మూడుసార్లు ఓడిపోయినా కూడా ఓవరాక్షన్ మాత్రం తగ్గించుకోలేదు. ఎక్కడ ఫైనల్ మ్యాచ్ అయిపోయిన తర్వాత కూడా కెప్టెన్ అలీ సగా ఆ చెక్ ఇచ్చినటువంటి దాన్ని ఇసిరేసినటువంటి దృశ్యాన్ని కూడా మనం చూసాం. దీనిపైన అందరూ కామెంట్లు కూడా చేయడం జరిగింది. ఫస్ట్ ఆట ఆడండి, తర్వాత ఇలాంటి ఓవరాక్షన్ చేయండి అని చెప్పేసి చాలామంది విమర్శించారు. అయితే మన దేశం నుంచి విమర్శించడం ఒక ఎత్తు అయితే పాకిస్తాన్ నుంచి కూడా చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు తను. మూడుసార్లు ఓడిపోవడమే కాకుండా అంత తలపొగరెందుకు, చెక్కిస్తే అలా విసిరేయాల్సిన అవసరం ఏమొచ్చిందని చాలామంది కూడా కామెంట్ చేశారు. ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక మాజీ క్రికెటర్, కీలక ఆటగాడు కూడా ఈ సందర్భంగా దాన్ని గుర్తు చేసుకుంటూ సంచలన విషయాన్ని ఒకటి వెలుగులోకి తీసుకువచ్చాడు. అతను ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్ కెప్టెన్ ఆ రకంగా చెక్ విసిరేయడానికి గల విమర్శలను దృష్టిలో ఉంచుకొని ఆయన అలా చేయడాన్ని ఇంకో రకంగా చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అయితే దాని గురించి పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పాకిస్తాన్ ప్రభుత్వం అంటేనే పూర్తిగా ఆడ గందరగోళం ఉంటుంది. ఆ దేశ మాజీ క్రికెట్ ప్లేయర్ కూడా తాజాగా దానికి సంబంధించి కొన్ని వ్యాఖ్యలే నిదర్శనంగా భావించవచ్చు. ఆ దేశ క్రికెట్ టీం కూడా ఇంత దారుణ పరిస్థితికి దిగజారడానికి పరిస్థితులను కూడా ఇదేనంటూ తాజాగా ఆ మాజీ ప్లేయర్, పాకిస్తాన్ క్రికెట్ మాజీ ప్లేయర్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. ఆసియా కప్లో రన్నరప్గా నిలిచినటువంటి పాకిస్తాన్ జట్టుకు ఆసియా క్రికెట్ కంట్రోల్ బోర్డు తరపున అరవై ఆరు పాయింట్ ఐదు లక్షల ప్రైజ్ మనీ లభించింది. అంతేగానికి పాక్ క్రికెట్ బోర్డు నుంచి కూడా ఇప్పటిదాకా ఎలాంటి నజరానా ప్రకటించలేదు. జనరల్గా రన్నరప్గా గెలిచినటువంటి పాకిస్తాన్కి విన్నర్స్ కాకపోయినా కూడా వేరే ఇంకే ఏ సందర్భాలైనా కూడా అప్పుడప్పుడు నజరానాలు ఇస్తూ ఉంటుంది. మనకు ఆల్రెడీ బీసీసీఐ ప్రకటించింది, ఇక్కడ మనం ఛాంపియన్స్ అయినందుకు ఇక్కడ బీసీసీఐ భారీ నజరానా ప్రకటించింది. అలాగే పాకిస్తాన్ కూడా పీసీబీ ప్రకటిస్తూ ఉంటుంది, కానీ ఈసారి ఇంతవరకు ప్రకటించలేదు. దీంతో ఏదైనా నజరానా ప్రకటిస్తారేమోనని ఆటగాళ్ళంతా కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో అలాంటి ఆశలేం వద్దంటూ పాక్ మాజీ ప్లేయర్ స్పిన్నర్ అయినటువంటి అజ్మల్ కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల తొమ్మిది టీ ట్వంటీ వరల్డ్ కప్ విజేతగా నిలిచినటువంటి పాక్ ఆ సమయంలో పాక్ ఆటగాళ్లకు నజరానాను ప్రకటించింది అప్పటి యూసఫ్ రజా గిలానీ ప్రభుత్వం. అయితే ప్రధాని స్వయంగా జారీ చేసినటువంటి ఆ ఇరవై ఐదు లక్షల చెక్కు కూడా బోన్స్ అయిపోయిందంట. దీంతో అప్పటి పీసీబీ చైర్మన్ను ఆటగాళ్లు ఆశ్రయిస్తే అది ప్రభుత్వం ఇస్తామన్న నజరానా అని, దాంతో మాకేం సంబంధం లేదని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పిందట పీసీబీ. చివరికి ఐసీసీ ఇచ్చినటువంటి ప్రైజ్ మనీ తప్ప ఆటగాళ్ళకి ఇంకేమీ అందలేదని అజ్మల్ చాలా క్లారిటీగా ఆ విషయాన్ని చెప్పాడు. అంటే ప్రభుత్వం అక్కడ ఫౌజులకు మాత్రం గొప్పలు చెప్పేసుకొని మా క్రికెట్ ప్లేయర్లకు అప్పుడు కప్ గెలిచినందుకు మీ నజరాన ప్రకటించామని చెప్పేసి చెక్కులు పంపిణీ చేసింది అంతే, డబ్బులు మాత్రం ఇవ్వలేదు. బయటి ప్రపంచానికి అంతటికి మాత్రం పీసీబీ వాళ్ళ ప్లేయర్లకు నజరాన ప్రకటించిందని అందరికీ తెలిసిపోయేలాగా చేసింది. కానీ అసలు విషయం ఇది. కానీ ఇదంతా కూడా వాళ్ళు బయట పెట్టుకోలేరు కదా, ఇప్పుడు బయట పెట్టాడు మాజీ క్రికెటర్. రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడులో కూడా ఐసీసీ టీమ్ ఆఫ్ the ఇయర్లో తనకి చోటు దక్కినా పీసీబీ ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహకం అందలేదని కూడా గుర్తు చేసుకుని వాపోయాడు అజ్మల్. దీంతో పాక్ ఆటగాళ్ల దుస్థితి ఎలా ఉంటు ఉంటుందంటూ కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు తీవ్ర చర్చ మొదలైంది. అదే సమయంలో మరోవైపు ఏసీసీ అధ్యక్షుడైనటువంటి పీసీబీ చైర్మన్ మొహ్సిన్ నక్వీ ఆటగాళ్ల నజరానా గురించి ఆలోచించే స్థితిలో ఏమాత్రం లేడు. ఆయన పరిస్థితి కూడా చంద్రుడి కోసం ఎదురు చూసే చకోరా పక్షి పరిస్థితిని తలపిస్తుందంటూ వ్యాఖ్యానించాడు అజ్మల్. రెండు వేల ఇరవై ఐదు ఆసియా కప్ విజేతగా నిలిచిన టీమిండియా జట్టు నక్వీ చేతుల మీదుగా ట్రోఫీ తీసుకునేందుకు నిరాకరించింది. దీంతో ఆయన ట్రోఫీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దీంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు పైన తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పాక్ మాజీ ప్లేయర్ చేసిన వ్యాఖ్యలు ఆ ప్రభుత్వ తీరును ఎండగడుతుంది. దీంతో పాకిస్తాన్లోనే పాకిస్తాన్ చేసేటువంటి పనులను వారు అక్కడ పూర్తిగా స్వీకరించే పరిస్థితుల్లో లేరు. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా వారికి ఇష్టం లేకపోయినా వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధను కూడా వ్యక్తపరచలేనటువంటి పరిస్థితుల కారణంగా అసలు విషయాన్ని వాళ్ళు చెప్పలేకపోతారు. చాలా సందర్భాల్లో డానిష్ కనేరియా కూడా చెప్పారు, పాకిస్తాన్ టీం క్రికెట్ టీంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, పీసీబీ ఎలా వ్యవహరిస్తుంది, అందులో మిగతా టీం మెంబర్స్ని ఎలా ట్రీట్ చేస్తారు, హిందువైన నన్ను ఎలా ట్రీట్ చేస్తారు అనే విషయాన్ని కూడా డానిష్ కనేరియా చాలా సందర్భాల్లో వివరించారు. అండ్ అలాగే ప్రభుత్వం కూడా, పాకిస్తాన్ ప్రభుత్వం బయటికి చెప్పేది ఒకటి ఉంటుంది, లోపల చేసేది ఒకటి ఉంటుంది. పూర్తిగా అక్కడ మాయా మంత్రాలతో కూడుకున్నటువంటి మాటలు తంత్రాలు అవే ఉంటాయి తప్ప రియాలిటీలో అంతా ఏం ఉండదంటూ కూడా చాలా సందర్భాలు గుర్తు చేశారు. ఈ నేపథ్యంలోనే అజ్మల్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు, పాకిస్తాన్ ఇచ్చే చెక్కులు ఉట్టి చెక్కులే, అందులో ఏముండవు, ఓన్లీ బయటికి కనిపించేటువంటి. ఇప్పుడు నిన్న ఆసియా కప్ రన్నరప్కి ఆ కెప్టెన్కి ఇచ్చారు అంత పెద్ద చెక్, అది పూర్తిగా అది చెక్ బ్యాంకులకి వెళ్ళి వేసే చెక్ కాదు, అది జస్ట్ లోగో, అంత పెద్ద ప్యాడ్లో లోగో ఇస్తారు, అఫీషియల్ చెక్ వేరేది హ్యాండ్కి ఇస్తారు. సో ఈ లోగో చెక్ లాగా మారిపోయింది పాకిస్తాన్ ఇచ్చేటువంటి చెక్. అది పేరుకి టెక్స్ట్ మీద ఉంటుంది అట్లా, ఇంకా అది దేనికి పనిచేయదు, మన అకౌంట్లో కూడా రావు. ఇది ప్రస్తుతానికి అజ్మల్ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే అక్కడ వైరల్గా మారాయి. పాకిస్తాన్లో కూడా క్రికెట్లలో కూడా తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.